అవును.
అట్లాగే ఉంటుంది. ఎవరైనా సరే ప్రతిపక్షానికి ఇవ్వడం అనేది సంప్రదాయం.
ఇవ్వాలి. ఆ ఒక్క పదవే కదా ఆళ్ళకెళ్ళేది అధికారికంగా. హ్మ్.
దాన్ని చేయడం ఏంటంటే ఇది రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి దాన్ని ఏమంటామంటే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ సిస్టమ్.
హ్మ్. అవును.
అధికార పక్షం చేసే లోపాలను కనిపెట్టడానికి పిఎస్సి చైర్మన్కి అధికారం ఉంటుంది.
ఉంటది. అవును.
నాకు ఈ డీటెయిల్స్ ఇయ్యని చెప్పి అధికారులను అడిగితే ఇచ్చి తీరాలి.
హ్మ్. హ్మ్.
తద్వారా ప్రభుత్వం చేసే తప్పిదాల్ని ఎత్తి చూపెట్టడం ద్వారా ప్రభుత్వం అధికారంలో ఉండగానే తప్పులు చేయకుండా ఆపడానికి ఒక చక్కటి ఆలోచన.
హ్మ్. ఒక అవకాశం ప్రతిపక్షానికివ్వాలి.
ఇప్పుడు రేవంత్ అందులో ఒక డొల్ల చూపెట్టాడు.
విపక్షానికివ్వాలి.
అంటే అంతకుముందు కేసీఆర్ ఒక డొల్ల చూపెడితే దాన్ని వాడారు, తర్వాత చంద్రబాబు వాడారు, ఇప్పుడు ఈ కొత్త డొల్ల చూపెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటయ్యా అంటే పిఎస్సి చైర్మన్లు కూడా మన పార్టీలోకి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు రేపు ఇక్కడ కూడా అదే చేస్తారేమో.
హ్మ్. చెయ్యొచ్చు. అదే గదా!
ఇంకా ఈ సంప్రదాయంలో అసహ్యకరమైన సంప్రదాయం.
హ్మ్.
అయితే దీంట్లో అనేటటువంటి హక్కు కౌశిక్ రెడ్డికి ఎందుకు ఉంటుంది?
హ్మ్.
కౌశిక్ రెడ్డి ఎక్కడి నుంచి పోయినోడు?
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ తరపున గెలిచి బీఆర్ఎస్కి పోయినోడే కదా.
కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్. అవును. హ్మ్.
మరి ఆయన చెప్పడం ఏంటి నీతి?
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్.
హ్మ్.
ఆయన గాంధీకి చెప్పే నైతిక హక్కు ఉందా?
హ్మ్. హ్మ్.
ఒక బీఫామ్ మీద గెలిచి ఇంకో బీఫామ్ ఇంకో పార్టీలోకి పోయినోడు మొన్న ఓకే కావాలని చేస్తున్నాడు,
అంటే మొన్న ఎనకాల నుంచి కౌశిక్ రెడ్డి బాగా హైలైట్ అవుతున్నారు. కావాలని ప్రతి వివాదంలో. ఇప్పుడు ఇందులో కూడా ఆయన ఇన్వాల్వ్‌మెంట్.
చేస్తున్నాడు. అక్కడ ఏంటి, పిఎస్ చైర్మన్ అతను ఆశించి ఉంటాడు, లేదా రేవంత్ తరపున ఏమైనా కోవర్ట్గా చేశాడా?
హ్మ్. మేబీ. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ ఎందుకు రాజేశాడు?
హ్మ్.
హైదరాబాద్లో గెలిచిందే బీఆర్ఎస్ అయితే ఆంధ్రలో
హ్మ్.